పిల్లలను స్కూల్లో వేసే ముందు ఈ వీడియో చూడండి. మీ పిల్లలను స్కూల్లో చేర్పించే ముందు మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు. సాధారణంగా తల్లిదండ్రులు పిల్లలను ఉన్నతమైన చదువులు చదివించాలని కోరుకుంటూ ఉంటారు. దాని ద్వారా గొప్ప భవిష్యత్తును పిల్లలకు ఇవ్వాలని ఎంతో తపన పడుతూ ఉంటారు. మరి పిల్లలను ఏ స్కూల్లో జాయిన్ చేయాలో అనే ఒక విషయంలో తల్లిదండ్రులు సరైన నిర్ణయం తీసుకుంటున్నారో లేదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పిల్లలను స్కూల్లో వేసే ముందు మనం ఏ స్కూలు బాగుంటుందో అని ఊరిలో ఉన్న స్కూళ్ళు అన్నీ వెతుకుతూ ఉంటాము. ఎవరైనా పిల్లలకు బాగా ర్యాంకులు కానీ మార్కులు కానీ వస్తే వారిని ఆదర్శంగా తీసుకొని ఆ స్కూల్లో పిల్లలను జాయిన్ చేస్తూ ఉంటాము. కానీ మనము పిల్లలకు చదువు మాత్రమే అందిస్తే సరిపోతుందా? కాస్త ఆలోచించండి. మనము చిన్నతనంలో చదువుకున్న స్కూళ్ళల్లో ఎంత విశాలమైన ప్లే గ్రౌండ్స్ ఉండేవి. వాటి మధ్య మనం ఎంతో ఆహ్లాదకరంగా ఆడుతూ పాడుతూ చదువుకునే వాళ్ళం. దానివల్ల మానసికమైన ఆరోగ్యము మరియు శారీరక దృఢత్వము రెండూ సమృద్ధిగా లభించేవి. మరి ఇప్పుడు మీ పిల్లలను అపార్ట్మెంట్లలో నాలుగు గోడలు ఉన్న ఇరుకైన స్కూళ్ళల్లో వేయడానికి వేలు లక్షలు వృధా చేస్తున్నారు. కాబట్టి మీరు సెలెక్ట్ చేసుకునే స్కూల్లో ఇప్పుడు నేను చెప్పే సౌకర్యాలు ఉన్నాయో లేదో చూసుకోండి. ముందు ఏ స్కూల్లో విద్యను మంచిగా అందిస్తారో తెలుసుకోండి. ఈ విషయంలో చాలామంది చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అది ఎలా అంటే, ర్యాంకులు వచ్చే స్కూళ్ళలో మాత్రమే చదువు బాగా చెబుతారు అని అందరూ తల్లిదండ్రులు అనుకుంటూ ఉంటారు. కానీ ఆ స్కూళ్ళలో పాస్ పర్సంటేజ్ ఎంత అన్నది ఎవరూ పట్టించుకోరు. ఇక్కడ ర్యాంకులతో పాటు పాస్ పర్సంటేజ్ కూడా ముఖ్యమన్న విషయాన్ని తల్లిదండ్రులు గమనించి పాస్ పర్సంటేజ్ ఎక్కువగా ఉన్న స్కూళ్ళలో మాత్రమే పిల్లలను వేయడానికి మొగ్గు చూపండి. అదేవిధంగా ఆ స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉందో లేదో చూసుకోండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో పిల్లలు ఎక్కువగా సెల్ ఫోన్తోనే గడుపుతున్నారు. కాబట్టి స్కూల్లో గ్రౌండ్ ఉంటే పిల్లలు ఆడుకోవడానికి ఒక మంచి అవకాశం కల్పించిన తల్లిదండ్రులు అవుతారు. ఎందుకంటే బాల్యంలోనే కదా ఆటలు ఆడుకునేది. ఈ ఆటల వల్ల పిల్లల మైండ్ రీఫ్రెష్ అవుతుందని గమనించండి. మరొక ముఖ్యమైనటువంటి విషయము, అమ్మాయిలను స్కూల్లో వేసే ముందు వారికి సరైన రక్షణ ఉందో లేదో చూసుకోవాలి. అదేవిధంగా ఆ స్కూల్లో విద్యార్థులకు సరిపడా టాయిలెట్స్ ఉన్నాయో లేదో చూసుకొని జాయిన్ చేయాలి. ఇవన్నీ పాటిస్తే పిల్లలకు చదువుతో పాటు వారికి ఒక చక్కటి ఆహ్లాదకరమైనటువంటి స్కూల్ను ఇచ్చిన వారు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.